ప్రపంచ యోగా దినోత్సవ సందర్భంగా కోవూరులోని కోర్టు ప్రాంగణమునందు సీనియర్ సివిల్ జడ్జ్ పి చైతన్య ఆధ్వర్యంలో ప్రపంచ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
వదిలిన ముక్కనే శ్వాస తీసుకోవడం, ఆపోజిట్ రిస్ట్తో అదే ప్రిన్సిపల్ నాడీ శోధన పవర్ఫుల్.
మొదటగా యోగా మాస్టర్ మరియు న్యాయవాది అయిన సలీం యోగాసనాలు ఎలా వేయాలో అందరికీ తెలిపి వారి చేత ఆచరింపచేసి వాటి ఆవశ్యకత గురించి తెలియపరిచారు.
ఎడం చేస్త రైట్ లేదా చేయలేని వాళ్ళకి ఇంతవరకు బలవంతంగా చేయకూడదు, చేయగలిగిన వాళ్ళు మాత్రం
తదుపరి సీనియర్ సివిల్ జడ్జ్ పి చైతన్య మాట్లాడుతూ ప్రతి వ్యక్తి, ఉద్యోగి విధి నిర్వహణలో ఎంతో ఒత్తిళ్లకు లోనవుతుంటారని కాబట్టి వారు క్రమశిక్షణ కలిగినటువంటి జీవనశైలిని అలవర్చుకోవడానికి ప్రతిరోజు ఒక అర్ధగంట యోగ చేయగలిగితే వారి మానసిక ఒత్తిడి తగ్గిపోయి వారు అన్ని విషయాల పట్ల పాజిటివ్ కోణంలో ఆలోచించే మానసిక ధైర్యం ఏర్పడుతుందని కాబట్టి యోగ అనేది మనిషి జీవితంలో ఒక భాగం కావాలని కోరారు.
రిలాక్స్. ఓన్లీ ఎక్స్టర్నల్ చెప్పేది ఫాలో కండి. శ్వాస వదులుతూ గడ్డాన్ని ఛాతీ తగ్గించండి. ఏ విధంగా చెప్తున్నాను ఫాలో కండి చాలు. కళ్ళు మూయాల్సిన అవసరం లేదు. శ్వాస తీసుకుంటూ బాగా వెనక్కి
ఇవాళ ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా మన హైకోర్టు వారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళ రోజు చేసే దైనందిన జీవితాల్లోంచి వచ్చే స్ట్రెస్ నుంచి రిలీఫ్ కోసం కొంత సమయాన్ని ప్రతిరోజు యోగా కోసం కేటాయించాలనే ఉద్దేశంతో దానికి అనుగుణ వ్యక్తిని సంయు సంయ సన్నద్ధం చేయడం ఇవాళ ఈ ప్రోగ్రాం కండక్ట్ చేశారు కనుక ఆ ప్రోగ్రాంకి ఇన్స్ట్రక్టర్గా వచ్చి మాకు నేర్పించిన సలీం గారికి, అలాగే ఇందులో పార్టిసిపేట్ చేసిన బార్ అసోసియేషన్కి, మా ఏడిఎం గారికి, అలాగే స్పెషల్ మ్యాజిస్ట్రేట్ సార్కి అందరికీ కూడాను ధన్యవాదాలు చెప్తూ మా స్టాఫ్ అందరికీ కూడా ప్రతిరోజు రెగ్యులర్గా వాళ్ళ డైలీ లైఫ్లో బోలెడంత స్ట్రెస్ ఇంటికి వెళ్ళేటప్పటికి ప్రతి ఒక్కళ్ళు మూట కట్టుకుని వెళ్తారు. ఆ స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవ్వాలి అంటే క్రమశిక్షణ కలిగినటువంటి జీవన శైలి అనేది నెసెసరీ. ప్రతిరోజు యోగా ఏదో ఒక టైంలో ఒక హాఫ్ అన్ అవర్ కనుక ప్రాక్టీస్ చేయగలిగితే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళలో ఉండేటటువంటి ఆ స్ట్రెస్ రిలీఫ్ అయిపోయి పాజిటివ్ డెవలప్ అవుతుంది. అలాగే ఆ నెగటివ్నెస్, నెగటివ్ థాట్స్ ఏమైనా బ్రెయిన్లో ఉన్నట్టయితే అవన్నీ వెళ్ళిపోయి ప్రతి ఇష్యూని కూడాను పాజిటివ్ కోణం నుంచి చూడగలిగేటటువంటి ఆపర్చునిటీ ఉంటుంది కనుక ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ యొక్క దైనందిన జీవితంలో యోగాని భాగం చేసుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
Sit, stand, sit, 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 relax.
ఒక్కరు వెనక.